హాయ్ హలో గైస్, ఈరోజు మధ్యాహ్నం అయితే మాకు ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చిందనమాట మా మామయ్య దగ్గర నుంచి. సో మా మామయ్య కాల్ చేసేసి, అరే ఎక్కడున్నారా, ఫాస్ట్గా చెరువు కట్ట దగ్గర రండి, మన కాలువ కట్ట దగ్గరికి. సో ఇక్కడైతే కాలువలో వాటర్ ఎక్కువైనాయి, సో కాలువ తెగేలాగా ఉంది అని చెప్పేసి మాకు కాల్ చేయడం జరిగింది. సో మాకు కాల్ చేసిన తర్వాత నేను మా మామయ్య ఇద్దరం కలిసి వెళ్ళడం జరుగుతుంది ఇప్పుడు. సో అక్కడ వెళుతున్నాం ఇద్దరం కలిసి. సో అక్కడ వెళ్ళిన తర్వాత చూడాలి ఎలా ఉంటుందో ఏమైందో. సో మొన్న అయితే మన చౌడంపల్లి, మన అందరికీ మీ అందరికీ తెలిసిందే, మన మన విలేజ్ వచ్చేసి చౌడంపల్లి అని. సో చౌడంపల్లిలో lift irrigation system, lift irrigation project అనేది ఒకటి ఉంది, ఉదయ సముద్రం అనేది. సో ఉదయ సముద్రం అయితే అందులోకి నీళ్ళు అనేది తెచ్చారు. సో నీళ్లు తెచ్చిన తర్వాత నీళ్లు ఓపించి మూడు నెలలు అవుతుంది అందులో. సో నీళ్లు ఓపించిన తర్వాత చౌడంపల్లి గ్రామ ప్రజలకు అయితే బోర్లు మాత్రం కలుపుకోలేదు. సో బోర్లు కలుపుకోనందున సో చౌడంపల్లి గ్రామ ప్రజలకు సో ఆ ప్రాజెక్టు నుంచి ఎలాంటి ఏమీ జరగలేదన్నమాట. సో వేరే ఊరు వాళ్ళందరికీ కూడా అందరికీ జలాలు వారుతున్నాయి. సో కాబట్టి మన ఊరికి మాత్రం ఎలాంటి జల లేదు, కొన్ని వాటర్ కూడా రాలేదు. సో అన్ని ఊర్ల కంటే మన ఊరే దగ్గర మళ్ళీ దానికి. సో అలాగే మన రైతులందరూ కూడా సో ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి, నెక్స్ట్ అలాగే మన ఎమ్మెల్యే దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళేసి సో మాట్లాడేసి, సార్ రైతులకి ఇలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మాట్లాడేసేసారు అనమాట. మాట్లాడేసిన తర్వాత సో సార్ వాళ్ళు అయితే పర్మిషన్ ఇచ్చారు. సో పర్మిషన్ ఇచ్చిన తర్వాత మరి మా మామయ్య వీళ్ళందరూ కలిసి మనమైతే దానికి ఇక్కడైతే ఆ సార్ వచ్చి చూపించారనమాట. సో ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి. సో అక్కడ మనం సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఎంఆర్ఓ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే, సార్ ఇప్పుడైతే మేము ఓకే, మేము జూన్ వరకు కంప్లీట్ చేస్తామని చెప్పారు. బట్ ఇప్పుడైతే మా దగ్గర బడ్జెట్ లేదు అని చెప్పడం జరిగింది సార్ వాళ్ళైతే. సో ఇక్కడైతే రైతులు కదా, సో సార్ అప్పటి వరకు అంటే కష్టం అని చెప్పేసి అని అంటే మన రైతులు. సో సార్ అయితే ఒక సజెషన్ ఇచ్చిందనమాట. సో మీరైతే మీ డబ్బులు వేసుకొని చేయించుకోండి ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో ఇప్పుడు మందం అయితే మన వరిచేలు అయితే బాగుంటాయి కదా అని చెప్పేసి ఒక సజెషన్ ఇచ్చిందనమాట. సో ఆ సజెషన్ ప్రకారంగా సో మనం కూడా ఆయన తలా ఇందని వేసుకొని సో కాలువకైతే ముందుండి కొంతమంది రైతులు ముందుకు వచ్చి సో దా వర్క్ అనేది చేయించడం జరిగింది. సో ఇప్పుడైతే మేము కాలువ కట్ట దగ్గరికి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, కాలువ కట్టకు పైకి ఎక్కుతున్నాం. సో ఇక్కడ మీకు ఎదురుగా అక్కడ బైక్స్ పెట్టింది అయితే గేట్ అనమాట. సో ఇది గేట్. సో ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళేద్దాము. అక్కడ మా మామయ్య వాళ్ళు వెళ్తున్నారు లోపలికి. సో వాటర్ అయితే బాగా ఎక్కువైనాయని చెప్పారు మాకు. సో ఇప్పుడు వెళ్ళి చూద్దాం మనం. సో మా మామయ్య అనమాట అతను. సో మా మామయ్య కూడా కొంచెం ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయిందనమాట. కొంచెం లెగ్ ఫ్రాక్చర్ అయింది. బట్ అయినా కూడా కాల్ చేయగానే ఎమ్మటే రెస్పాండ్ అయ్యి అరే అని చెప్పేసి నాకు కాల్ చేసి నన్ను తీసుకొని రావడం జరుగుతుంది. ఎందుకంటే తన తెలుసు ఒక ఫ్యామిలీ రైతు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన పర్సన్ కాబట్టి సో అలా ఆయనకైతే ఇంకా చాలా బాగా ఎక్స్పీరియన్స్. సో ఎందుకనంటే వాళ్ళకి నీళ్ళు లేనప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో, సో అలాంటి ప్రాబ్లమ్స్ ఎవరు ఫేస్ చేయొద్దని చెప్పేసి మా మామయ్య నన్ను తీసుకొని సో ఇక్కడ వాళ్ళందరినీ చేయించడానికి వచ్చారనమాట. మా మామ వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు అక్కడ. సో వెళ్ళి చూసేద్దాం. సో రండి చూద్దాం ఎంత వేగంగా వెళ్తున్నాయో నీరు అయితే. సో చూడండి వాటర్ ఎంత వేగంగా వెళ్తున్నాయో. ఫస్ట్ ఓపెన్ చేసిన ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. మనం ఇక్కడికి వచ్చేసరికి అయితే సో మామయ్య వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. సో వాటర్ అయితే ఎలా వెళ్తున్నాయో చూడండి. సో చాలా వేగంగా వెళ్తున్నాయి. అక్కడ వేసిన బస్తాలు కూడా ఆ ఫ్లో ఫ్లోటింగ్కి కొంచెం అయితే కొట్టుకుపోయే బస్తాలన్నీ. సో మా మామయ్య వాళ్ళు మళ్ళీ బస్తాలు తీసుకొచ్చి బస్తాలలో ఓ మట్టి నింపుతున్నారు. అందులో వేస్తే ఆ ఫ్లో అనేది తగ్గుతుంది కాబట్టి సో ఆ బస్తాలు నింపి అందులో వేస్తారనుకుంటా మేబీ. ఇంతకుముందుకైతే అలానే వేసారు. సో కొట్టుకుపోయినాయి అవన్నీ కూడా. సో ఇప్పుడు మళ్ళీ బస్తాలన్నీ నింపేసి ఆ ఫ్లోన్ అనేది తగ్గించాలి. సో మా మామయ్య వాళ్ళు నింపుతున్నారు చూడండి. సో ఆ నింపిన తర్వాత అందులో వేసి మంచి మూట కట్టి అందులో వేసి బాగా. సో ఈ ప్రాజెక్ట్కి అయితే ఇంకా కాలువలు అయితే పూర్తి కాలేదు. సో అందుకనే మనకైతే ఇలా అయితే ప్లానింగ్ చేయడం జరిగింది. సో అందుకనే మనం ఇలా గండి పెట్టేసాము అనమాట కాలువలోకి. సో ఇక్కడ ముందు మీకు ఒక పెద్ద కట్ట ఉండొచ్చు ముందు చూపించినప్పుడు. సో ఆ కట్ట ఎందుకు తీయలేదని అంటే మనకి కాలువలు ఓపెనింగ్ కాలేదు కాబట్టి తీయలేదు. సో కాలువలు ఇంకా వర్క్ ఉంది, ఇక్కడ మధ్యలో కట్ట అవపడుతుంది కదా పెద్దది. సో ఆ కాలువ ఎందుకు తీయలేదంటే సో కాలువల వర్క్ మొత్తం పూర్తిగా కాలేదు. సో మనకి ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా, మనకు వాటర్ అనేవి ఇప్పుడు కొంచెం కొంచెం పోస్తున్నాయి. సో ఎండాకాలం వస్తుంది కాబట్టి సో ఆ బోర్లు కూడా ఆగిపోతే మన చే.
చాలా లోతు ఉంటుంది కాలువ, ఒక మినిమం ఒక టెన్ టు లెవెన్ ఫీట్స్ ఉంటుంది లోపలికి. సో ఎడల్పు కూడా బాగానే ఉంటుంది. ఇదైతే మా చెరువు, మీకు చూపిస్తా చూడండి ఎంత పెద్దగా ఉందో కాలువ. సో ఇదంతా కాలువ అనమాట. అక్కడ బ్లాక్ కలర్ గేట్ అనమాట. సో ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదంతా చెరువు అనమాట. ఒక ఫోర్ ఫిఫ్టీ ఎకరాస్ అట్లా ఉంటుంది అనమాట. సో అక్కడ మీకు బ్లూ కలర్లో అవుపడుతున్నాయి కదా, ఆ రెండు కూడా అందులో నుంచి వాటర్ వస్తాయి అనమాట. లిఫ్టింగ్ చేసి అందులో నుంచి పంప్స్ అవి మోటార్స్, వాటర్ వచ్చే మోటార్ అవి అనమాట. సో ఇదంతా కాలువ, ఇదంతా మా చెరువు అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మనం అక్కడికి వెళ్ళేసి అక్కడ ఎంత మటుకైందో చూద్దాం. సో రండి, అక్కడ ఏమేమి చేస్తున్నారు ఎంత మటుకైందో చూద్దాం. సో అక్కడైతే మరి బస్తాలు అయితే అన్నీ వేస్తున్నట్టు కొడుతుంది నాకు. సో బస్తాలు వేసేసారు. సో సో బస్తాలు అయితే వేసేసారు. సో వేసేసి తొక్కుతున్నారు చూడండి వాటిని. సో మళ్ళీ అయితే ఇక ఫ్లోటింగ్ అయితే తగ్గిపోయేలాగా చేశారు ఇప్పుడు. సో ఫ్లోటింగ్ నాకు తెలిసి తగ్గింది. సో కొన్ని లైట్గా మాత్రమే వెళ్తున్నాయి వాటర్ ఇప్పుడు. సో ఇప్పుడు మనకు అలా వెళ్తే ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. సో మళ్ళీ ఒకసారి మీకు నేను వీలైతే అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఎన్ని వాటర్ వెళ్తున్నాయి ఏంటి అనేది, ఓకేనా. సో సైడ్ పండి వాటర్ వస్తున్నట్టుంది, మళ్ళీ తొక్కుతున్నారు వాటిని. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడైతే ఆ బస్తాలు అయితే నీట్గా వేసేసారు. సో వీళ్ళంతా కూడా రైతులు అనమాట. సో మా మామయ్య వాళ్ళు కూడా అందులోనే ఉన్నారు. వీళ్ళంతా కూడా ఆ బ్యాగులలో మట్టి నింపారు. సో అయిపోయింది. సో అన్న అయితే కాళ్ళు కడుక్కొని పైకి వచ్చేదని చూస్తున్నాడు. సో మనకైతే ఇప్పుడు వాటర్ ఫ్లోటింగ్ అనేది అంత లేదు ఫ్రెండ్స్. సో వాటర్ ఫ్లోటింగ్ అనేది తగ్గింది కాబట్టి మనకి ఇప్పుడు అంత టెన్షన్ ఏమి ఉండదు. సో వాటర్ ఫ్లోటింగ్ మళ్ళీ కాలువలో ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత, మన ఊరు చెరువులోకి వెళ్ళిపోయిన తర్వాత సో అప్పుడు మళ్ళీ మనం ఓపెన్ చేసుకుంటాం. సో ఇప్పుడైతే మనకంత ప్రెషర్ అయితే ఏం లేదు. సో ఇవి ఏమన్నా కొట్టుకోపోతే అని చెప్పేసి కొంచెం మనం జాగ్రత్తలు, సో ఈ మనం అప్పుడప్పుడు వచ్చి చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే మరి ఫైనల్గా అయితే అంతా నీట్గా వేసేసారనమాట. సో మాకైతే కాల్ చేసి ఇలా చెప్పేసరికి మాకైతే చాలా భయం అయింది. సో ఎందుకంటే దీనికి మా మామయ్య వాళ్ళు ముందుండి నడిచారు కాబట్టి, సో ఎందుకంటే ఏమన్నా అయితే కూడా మా మామయ్య వాళ్ళని అంటారు, సో ఎవరికి లేనిది మీదేంది అని చెప్పేసి. ఊర్లో ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా వచ్చేసి వీళ్ళందరూ కూడా హెల్ప్ చేశారనమాట. కొంచెం అందరూ తలా ఒక చేసారనమాట. సో ఇప్పుడైతే చూద్దాం, ఇంకో చూడండి నీట్గా వేశారు. కొంచెమే ఫ్లోటింగ్ పోతుంది. సో నేను కొంచెం కింద దిగి చూస్తున్నా, ఇంకో కొంచెమే వాటర్ వెళ్తున్నాయి అనమాట. సో కింది నుంచి అయితే బస్తాలు కింద నుంచి పేర్చుకుంటూ పేర్చుకుంటూ వచ్చారు. సో అప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువ ఉండి అవి ఆగలేదన్నమాట, కొట్టుకుపోతున్నాయి. సో ఫైనల్గా అయితే రిటర్న్ వెళ్తున్నాం అనమాట ఇప్పుడు.
సో అంతా అక్కడ బ్యాగ్స్ చేసి అంతా క్లియర్ చేసేసాం కదా. సో అందరం మేమైతే ముందు వచ్చేస్తున్నాం. సో వెనక నుంచి మా మామయ్య వాళ్ళు వస్తున్నారు. సో అంతా క్లియర్గా చేసేసుకొని వచ్చేసాం, బ్యాక్ వచ్చేసాం. సో ఇప్పుడైతే మొత్తానికైతే ఫైన్, ఎవ్రీథింగ్ is fine, ఏం కట్ట గిట్ట ఏం కాలేదు. సో మొత్తానికైతే అందరం కూడా happy. Thank you for watching. Please like and share, subscribe for more videos. Thank you.